ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు క్యాబినెట్ పైన అయితే ఫోకస్ చేసినట్టయితే తెలుస్తుంది. ఇక మంత్రి పదవుల కోసం మరి కొంతమంది మంత్రి పదవులు చేంజ్ చేస్తారా, మరి కొత్త వారికి ఇస్తారా దానిపైన అయితే చర్చనైతే జోరుగానైతే సాగుతుంది. ఏందనైతే ఒకసారి చూద్దాం. క్యాబినెట్ విస్తరణపై మళ్ళీ ఫోకస్, ఈక్వేషన్స్ వారీగా అధ్యయనం. ఇక క్యాబినెట్ పైన అయితే మళ్ళీ ఫోకస్ అయితే చేస్తున్నారట. బెర్తుల భర్తీకి కాంగ్రెస్ చిక్కులు, రేసులో విజయశాంతి, రాజగోపాల్ రెడ్డిలు, పీసీసీ మంత్రులను స్లఫింగ్, శాఖల మార్పులు కూడా ఉండే ఛాన్స్, ఆసక్తిగా మారిన లాస్ట్ ఎపిసోడ్. ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గాల్లో కొంతమందికి ఇచ్చిన వాళ్ళ శాఖలు మారే ఛాన్స్ అయితే ఉందట. ముఖ్యంగానైతే విజయశాంతి, రాజగోపాల్ రెడ్డి వీళ్ళకు మంత్రి పదవి అయితే ఇచ్చే ఛాన్స్ అయితే కనబడుతుందట. మరి ఎవరికి ఇస్తారో ఏందో తెలియదు కానీ క్యాబినెట్ విస్తరణపై ఏఐసిసి మళ్ళీ ఫోకస్ పెట్టింది. ప్రస్తుతం సీఎంతో కలిసి రాష్ట్రంలో 16 స్థానాలు భర్తీ కాగా మరో 2 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. దీంతో ఆ 2 స్థానాలు భర్తీ చేయాల్సిందేనని రాష్ట్ర పార్టీ సూచన మేరకు ఏఐసిసి తన స్టడీని మొదలుపెట్టింది. సమీకరణలు, పార్టీ పరిస్థితులను బట్టి అభ్యర్థులను ఎంపిక చేయాలని భావిస్తున్నదని ప్రధాన రేసులో విజయశాంతితో పాటు రాజగోపాల్ రెడ్డిలు ఉన్నట్లు పార్టీ వర్గాల్లోనైతే తెలుస్తుంది. ముఖ్యంగా అయితే ఇప్పుడు మంత్రి పదవులు ఇస్తే మాత్రం రాజగోపాల్ రెడ్డి, విజయశాంతి వీళ్ళ పేర్లు అయితే ముందు అయితే వినబడుతున్నాయి. విజయశాంతి ఏమో కానీ రాజగోపాల్ రెడ్డి, ఎందుకంటే ఇక రాజగోపాల్ రెడ్డి రోజు ప్రెస్ మీట్ పెడతాడు మంత్రి పదవి కోసం. గతంలోనే నేను పార్టీ మారుతున్నా అది ఇది అని చెప్పి చాలానైతే చాలా ప్రెస్ మీట్లు పెట్టిండు. ఇక ఆయనకు మరి రాజగోపాల్ పేరు ఖరారు చేస్తారా, ఒకవేళ విజయశాంతి పేరు ఖరారు చేస్తారా, ఉన్న మంత్రులల్లా ఎవరెవరి చేంజ్ చేస్తారు శాఖలు, మరి వాళ్ళ చేంజ్ చేసి వాళ్ళ శాఖలు వాళ్ళకేమి ఇస్తారు, ఒకవేళ ఇప్పుడు ఉన్న వాళ్ళ మరి వాళ్ళ శాఖలు తొలగించి మరి వాళ్ళ కొత్త శాఖలు అప్పచెప్తుందా ప్రభుత్వం? ఈరోజైతే పూర్తిగానైతే ఈ క్యాబినెట్లోనైతే కొన్ని అంశాలు అయితే తెర మీదకి అయితే వస్తాయి. ఈ మంత్రివర్గ కొత్త మంత్రులు ఎవరికి ఇస్తారు, మరి ఈ శాఖలు ఏమేమి చేంజ్ చేస్తారైతే ఈ క్యాబినెట్ ముగిసేసరికి అయితే తెలుస్తుంది ఇక.